రాజకీయంగా కాకరేపుతున్న కాళేశ్వరం విషయంలో బీజేపీ వైఖరేంటి? కాళేశ్వరం ప్రాజెక్ట్ పైన, ఆ ప్రాజెక్టులో అవినీతి అంటూ వచ్చిన ఆరోపణలపైన కాషాయ పార్టీ ఏం చెప్తారు? టీవీ నైన్ క్రాస్ ఫైర్ లో ఇదే అంశంపై తెలంగాణ BJP Chief Ramchander Rao కీలక వ్యాఖ్యలు చేశారు. కాళేశ్వరం ప్రాజెక్ట్ కి తాము వ్యతిరేకం కాదు అన్నారు టీ BJP Chief Ramchander Rao. ఈ ప్రాజెక్ట్ లో జరిగిన అవినీతికే మేము వ్యతిరేకం అంటున్నారు. అందుకే మేము ఏటీఎం అంటున్నామని చెప్తున్నారు రామచంద్రరావు. కాళేశ్వరం రీఅలైన్మెంట్ మార్చడం తప్పిదమే అన్నారు ఆయన. ఈ ప్రాజెక్ట్ వల్ల ప్రయోజనం ఉందని మహారాష్ట్ర ప్రభుత్వం కూడా సహకరించిందని చెప్పుకొచ్చారు రామచంద్రరావు.
కాళేశ్వరం ప్రాజెక్టు రిపోర్టు కమిషన్ పూర్తి చేసి ఇచ్చింది.
ఇచ్చింది.
సరే, రేపు మాపు క్యాబినెట్లో పెడతారు, విషయాలు బయటకు వస్తాయి. ఈరోజు అయితే ఆ పార్టీకి సంబంధించిన పీసీసీ అధ్యక్షుడైతే డైరెక్ట్గా దీంట్లో కేసీఆర్ దోషిగా కమిషన్ నిర్ధారించింది. మొత్తం తప్పులు చేశారు, ప్రాజెక్ట్ డిజైన్లకు వ్యతిరేకంగా, ఇంజనీర్ల డిజైన్లకు వ్యతిరేకంగా కట్టారు, ఇప్పుడు సోన్స్ సోన్స్ చెప్పారు. బీజేపీ స్టాండ్ ఏంటి అసలు కాళేశ్వరం మీద?
మేము కాళేశ్వరంలో ఫస్ట్ నుంచి మేము చెప్తున్నాం, దాంట్లో కరప్షన్ జరిగింది, అది ఏటీఎం. మీ ప్రాజెక్టుకు యాక్చువల్లీ మీకు చెప్పండి, మహారాష్ట్ర మా గవర్నమెంట్ ఉండే, మా గవర్నమెంట్తోనే అప్పుడు ప్రాజెక్టు క్లియరెన్స్ తీసుకున్నారు వాళ్ళు. ఆ గవర్నమెంటే నో అబ్జెక్షన్ చెప్పింది. ఈ ప్రాజెక్టుకు సహకారం దానివల్ల అయింది. అందుకే నేనేమంటున్నా అంటే యాజ్ ఎ బీజేపీ ప్రెసిడెంట్గా ఈ ప్రాజెక్టుకు మేము we are never opposed. We are oppose only the only in the corruption of the. మేము అందుకని అది ఏటీఎం ఏటీఎం చెప్తూనే ఉన్నాం. ప్రాజెక్టుకు మేము ఎప్పుడు అగేన్స్ట్ కాము.
మీ పార్టీ మీ పార్టీ అధ్యక్షుడికి త్రుటిలో తప్పించుకు పోయిన ఈటల రాజేందర్ ఆ ప్రాజెక్ట్ అద్భుతమైన ప్రాజెక్టు, తెలంగాణకు వరదాయని, తెలంగాణకి అద్భుతమైన ఇరిగేషన్ ప్రాజెక్టు, దీనికి అనుమతులన్నీ కరెక్ట్గా ఉన్నాయి, ఎవ్రీథింగ్ is perfect అని కమిషన్ ముందు చెప్పారు, నాకు ఇంటర్వ్యూలో చెప్పారు, అందరికీ చెప్తున్నారు ఆయన.
ప్రజలకు మంచి జరిగితే మేము ఎందుకు ఊరుకుంటాం, మేము ఎందుకు కాదంటామండి. నేను మీకు ఇంటర్వ్యూ చెప్పాను, నేను చూశాను. అప్పుడు ఆయన వారు మినిస్టర్ అక్కడ, అప్పుడు collective responsibility of the entire cabinet, వారు ఈ కెనాట్ గో బ్యాక్. బట్ నేను కూడా ఏం చెప్తున్నానంటే ఈరోజు కాళేశ్వరం ప్రాజెక్టులో ఎక్కడెక్కడ రీఅలైన్మెంట్ చేశారో, మార్చారో, ఏమేమి రిజర్వాయర్స్ మార్చుకున్నారో, ఎక్కడ ప్లాన్ డిజైన్ మార్చారో, కేసీఆర్ గారు ఇంజనీర్స్ చెప్పకుండా వేరే చేశారా లేదా అన్నీ ఫాల్టే కదా. Project is something different, but interfering in the original plan is different.
Project ప్రయోజనమా కాదా?
డెఫినెట్గా ప్రయోజనం ఉండాలి కదా, ఉంటేనే కదా మేము మేము కూడా మా మా మహారాష్ట్ర గవర్నమెంట్ సపోర్ట్ చేసిన ఆ రోజు వీళ్ళు ప్రయోజనం అయితే కదా ఇచ్చింది మనం. ఇప్పుడు తర్వాత అయిందా లేదా, తర్వాత అయితే నాకు తెలిసిన వరకు అయితే it was not ఒక ఒక ఇది కొన్ని కొన్ని ఎకరాలకే వచ్చింది, వచ్చి ఎంతైతే అనుకున్నాము లక్ష ఎకరాలు కోటి ఎకరాలు దానికి ఏం రాలే కదా నీళ్ళు అయితే.
వచ్చి నేను చెప్తున్నాను, మీ పార్టీ నాయకులే చెప్తున్నారు.
లేదు అంత రాలే, ఏదైతే అనుకున్నా అంత రాలేదు. తర్వాత అన్ని రెయిన్ ఫెడ్తో డెవలప్ అయినాయి కానీ not because of this project.
Okay, ఒకవేళ కమిషన్ రిపోర్ట్లో ఆ రోజున్న క్యాబినెట్ది, ఆ రోజున్న క్యాబినెట్లో ఉన్న వ్యక్తులు తప్పు చేశారు అని అంటే, ఇప్పుడు మీ వాళ్ళు మీ పార్టీలో ఉన్నవాళ్ళు కొంతమంది ఉన్నారు కాబట్టి
వాళ్ళు వాళ్ళు లీగల్ కోర్స్ తీసుకుంటారు కదా సార్. దాన్ని పార్టీ మా మా పార్టీ పరంగా మా పార్టీలో only we are concern with corruption.
మీ పార్టీ పరంగా ఏమి?
A T M దాని మీద ఏం రిపోర్ట్ ఏమో చూడాలి మేము. ఆ రిపోర్ట్ కరప్షన్లో ఏముంది, ఎందుకంటే we are always మేము ఏటీఎం అన్నాం కాళేశ్వరం, అంతవరకే మేము చూస్తాం. మీ ప్రాజెక్ట్ని మేము డబుల్ స్టాండ్ తీసుకోలేము సార్, ఎందుకంటే మేము అక్కడ సప్ సపోర్ట్ చేసింది మేమే కదా, మా గవర్నమెంటే కదా. సో ప్రాజెక్ట్ని మీ నెవర్ అపోజ్డ్. ఇప్పుడు కూడా నేను క్లారిటీ చెప్తున్నాను, project was never opposed. Project changes, realignments project చేసిన yes that was done for making money అనేది మేము బిలీవ్ చేస్తాం. So that became an A T M for it. How much it has yielded the result అనేది మనకు తెలియదు.